హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకోసం కొత్త స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. ముందుగా బ్రెడ్ ముక్కలు తీసుకొని సైడ్ కట్ చేయాలి. సైడ్ తీయకపోతే మళ్ళీ వేపినప్పుడు గట్టిగా అయిపోయి స్వీట్లో కొంచెం తొందరగా మెత్తబడవు, గట్టిగా ఉంటాయి. అందుకే సైడ్ కట్ చేసేయాలి. కట్ చేసినవన్నీ పీసెస్ కింద ఒక ప్లేట్లో పెట్టుకొని రెండు ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఎప్పుడు కర్రీసే చేస్తుంది ఏంటి, స్వీట్ ఏం చేయట్లేదు అనుకుంటారు కదా, అందుకే ఈసారి స్వీట్ రెసిపీతో వచ్చాము మీ ముందుకి. కట్ చేసిన పీసెస్ అన్నీ ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని
ఆయిల్ మరగాలి చెప్పు.
ఆయిల్ బాగా వీటెక్కాలి. వీటెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని ఆయిల్లో వేయాలి. ఎక్కువ వేయకండి ఫ్రెండ్స్, తక్కువ వేయండి. తక్కువ వేస్తే ఏంటంటే సరిపడా వేయడం వల్ల బాగా ఏగుతాయి. ఎక్కువ ఎక్కువ వేసామనుకో ఒకవైపు కాలి ఒకవైపు కాలకుండా ఉంటాయి. ఇంకా సరిపడా వేసి అటు ఇటు తిప్పండి. ఒకవైపే వదిలేయడం వల్ల మాడిపోతాయి. కొంచెం అటు ఇటు తిప్పితే పైన కూడా కాలుతాయి. మంచి కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. మంచి కలర్ వస్తే స్వీట్ కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది. వేగిపోయినాయండి. తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. రెండు స్పూన్లు పెట్టుకొని రెండు గరిటెలు పెట్టుకొని గట్టిగా నొక్కండి. ఆయిల్ చాలా పీల్చేస్తుంది. నొక్కడం వల్ల ఏంటంటే ఆయిల్ కారుతుంది, ఎక్కువ పీల్చుకోదు. అలా నొక్కాలి. అన్నీ తీసుకున్నాక మిగతావి కూడా ఆయిల్ వేసి ఫ్రై చేయాలి. సిమ్లో పెట్టుకునే చేయండి, పెద్ద మంట పెడితే త్వరగా మాడిపోతాయి. అయిపోయినాయి, ఇంకా తీసేయచ్చు.
కొంచెం నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు, కిస్మిస్, మీకు ఏమైనా యాడ్ చేసుకోవాలంటే డ్రై ఫ్రూట్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కిస్మిస్ బాగా కలుపుకోవాలి. ఏగిపోయిన తర్వాత చిన్న గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోనే ఒక కప్పు షుగర్, షుగర్ ఏ కప్పుతో వేస్తే వాటర్ కూడా అదే కప్పుతో ఒక కప్పు షుగర్, ఒక కప్పు వాటర్ బాగా కలపాలి. షుగర్ వాటర్ మిక్స్ అవ్వాలి. లాలిక్కి వెళ్ళిపోవడం. మనం అన్ని స్వీట్లాగా ఇది తీగ పాకం రావక్కర్లేదు, కొంచెం జిగురుగా ఉంటే చాలు. మరి ఎక్కువ లేత పాకమైనా బాగోదు స్వీటు, ముద్ర పాకమైనా గట్టిగా అయిపోద్ది. అందుకని జిగురుగా ఉంటే చాలు. పాకం తయారైపోతుంది. మనం మనం వేపుకున్న బ్రెడ్ ముక్కలు పాకంలో వేసుకోవాలి. బాగా కలపాలి, మునిగేదాకా, బ్రెడ్ ముక్కలు మునిగేదాకా కలపాలి. దాన్ని బాగా పీసెస్ కింద గరిటెతో నొక్కాలి. ఎక్కువ మెత్తగా చేసుకున్నా తినడానికి పెద్ద ఏం బాగోదు. అలా ముక్క ముక్కల కింద పీసెస్ కింద ఉంటే బాగుంది. కప్పు షుగర్ వేసుకుంటే అరకప్పు పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్నాక కొంచెం మిక్స్ చేయాలి బాగా. అందులో డ్రై ఫ్రూట్స్ బాగా మిక్స్ చేయాలి. అందులో అందులో మనం పక్కకు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈ స్వీట్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక్క లైక్ మాకు చాలా ఉపయోగపడుతుంది. ఓకే, రెసిపీ తయారైపోతుంది. Okay friends, sweet ready.